నమస్కారము. ఈరోజు ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ పేపర్లో పదకొండో ప్రశ్న, పన్నెండో ప్రశ్న ఎలా రాయాలో నేర్చుకుందాం. ప్రశ్న రోమన్ నెంబర్ మారచ్చు, కానీ ఇదే డిగ్రీకి కూడా ఉపయోగపడుతుంది. అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి సంబంధించినటువంటి గ్రామర్ ఇది. ఈ అన్ని కేటగిరీలకు ఉపయోగపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని చూడండి. మీకు తెలిసిందే, ఆర్టికల్స్ అంటే ఏ, యాన్ are the. Prepositions అంటే రెండు నామవాచకాల మధ్య ఉండే సంబంధాన్ని తెలిపేది. చూడండి, టాపిక్లోకి వెళ్దాం. ఏదేమైనా ఇది మీరు ఇండివిజువల్గా చేసి మీరు ఆన్సర్ చేసిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవడానికి మాత్రమే ఈ తర్వాత వీడియోని చూడండి. అంటే దానివల్ల మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, మనం కూడా బాగా చేయగలుగుతున్నాం అనే కాన్ఫిడెన్స్ అవసరం. ఎక్కడైనా మీకు ఎర్రర్ వచ్చినప్పుడు లేదా పొరపాటు జరిగింది అనుకున్నప్పుడు మాత్రమే చూడండి. ఇక్కడ డిస్క్రిప్టివ్గా ఇస్తున్నాను. పైగా మీకు ఇంకో విషయం ఏంటంటే, ఆర్టికల్స్ మీద, ప్రపోజిషన్స్ మీద గతంలో నేను వీడియోలు చేస్తున్నాను. అవి కనుక మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ డైరెక్ట్గా మనము ఆన్సర్లే చేస్తున్నాం, దాని వివరణ కూడా ఇస్తున్నాను. కానీ గతంలో అయితే వెనక చేసిన వీడియోని కనుక మీరు వెతికి చూసుకున్నారంటే మీకు స్పష్టంగా టాపిక్ అర్థమవుతుంది. టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాము. మీరు వీడియోలు బాగా చూస్తున్నారు, లైక్ చేయటం లేదు, షేర్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయటం లేదు. దానివల్ల ఏంటంటే రీచ్ తగ్గుతుంది, మన మిత్రులకు చాలామందికి ఉపయోగపడుతుంది ఈ వీడియోస్. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ని కూడా టచ్ చేసి ఈ వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. డైరెక్ట్గా పిన్ పాయింటెడ్గా మన సబ్జెక్ట్లోకి వద్దాము. Eleventh question, fill in the blanks with suitable articles a, an, the or no article. కాబట్టి నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి, ఏ లేదా an, the, no article. A లేదా యాన్ అంటే ఒక లేదా ఏదో ఒక అని అర్థం వస్తుంది. ది అంటే పర్టికులర్ సందర్భాల్లో ది ఉపయోగిస్తాము. చాలా కొద్ది సందర్భాల్లో ఆర్టికల్స్ అసలు ఏవి కూడా ఉపయోగపడవు, అది కూడా గమనిద్దాం. First one, I thought what dash interesting case. కాబట్టి ఇంట్రెస్టింగ్ ఐతో స్టార్ట్ అయింది కాబట్టి ఓవెల్, పైగా ఓవెల్ సౌండ్ కూడా ఉంది, అందువల్ల what an interesting case అవుతుంది, యాన్ ఉపయోగించాలి. I sat for dash while frozen with horror. భయంతో ఒక క్షణము అలానే నిశ్చేష్టుడినై ఉండిపోయాను అనే సందర్భంలో చెప్పే పద వాక్యం ఇది. I sat for a while. While అంటే ఆ సందర్భంలో అది యాడ్వర్బ్ అవుతుంది. ఇక్కడ నౌన్గా యూజ్ చేశారు, అంటే ఒక్క క్షణము, a while.
మూడో చూడండి, He told dash teller he didn't want anything. కాబట్టి టెల్లర్ అనేటువంటిది బ్యాంకులో ఒక పోస్ట్ కాబట్టి ది వస్తుంది. Fourth one, the next morning Jimmy took dash breakfast at the Adamses. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, లంచ్, బ్రేక్ఫాస్ట్ వీటి ముందర ఆర్టికల్స్ ఉపయోగించారు కాబట్టి అక్కడ no article. Fifth one, he gave dash grunt of helplessness. అంటే నిస్సహాయతతో ఒక నిట్టూర్పు వదిలాడు అనే సందర్భము. గ్రంట్ అంటే నిట్టూర్పు, a grunt. Sixth one, it crashed upon dash dead beast with finality. కాబట్టి డెడ్ బీస్ట్ అంటే చచ్చిపోయినటువంటి జంతువు మీద, అంటే దూకింది, క్రాష్ అంటే దాని మీద, కాబట్టి the dead beast అని రాయాల్సి ఉంటుంది. ఇవి ఆరు ప్రశ్నలకి ఆరు అర్ధాల మూడు మార్కులు చాలా సులభంగా సాధించగలం. అలానే ట్వెల్త్ వన్ కూడా చూడండి, ఇది fill in the blanks with correct prepositions from the options provided. మీరు ఎన్నో ప్రపోజిషన్స్ చూసుకోవాల్సిన అవసరం లేదు, అక్కడ మూడు వాడే ఇచ్చున్నాడు, ఆ మూడిట్లో ఒకటి తగింది చూసి పెట్టండి. ఆరు అర్ధాల మూడు మార్కులు. ఒకటి ఫస్ట్ వన్ చూడండి, It closed its mouth dash a death grin. In అక్కడ ప్రపోజిషన్. ఈ వాస్తవంగా ప్రపోజిషన్స్కి చూడండి, సందర్భాన్ని బట్టి మనం ఉపయోగిస్తాం. వీటికి నియమాలు ప్రత్యేకించి ఉండవు, అలవాటు మాత్రమే. కాబట్టి తరచుగా మనం ఇంగ్లీష్లో చేస్తుంటే ప్రపోజిషన్స్ వంటపడతాయి, అలవాటు అవుతాయి. అంతకన్నా మనం చెప్పగలిగింది ఏముండదు. కొన్నిటికి మాత్రం నియమాలు ఉంటాయి, అవి కూడా నేను చేస్తున్నాను వీడియో, వాటిని చూస్తే మీకు అర్థమవుతుంది. I will not take dash up off on your time. Take up, నీ టయాన్ని నేను ఉపయోగించుకోను అని. థర్డ్ వన్ చూడండి, But I will tell you what is not the matter dash from about with me. ఈ ఫ్రమ్ అబౌట్ విత్ వీటిలో విత్ సరైంది కాబట్టి విత్ను ఆన్సర్ చేయండి. Dash fourth one, dash a Thursday the young man appeared at the eastern gate. కాబట్టి ఆన్ ఏ థర్స్డే, కాబట్టి వారం వచ్చినప్పుడు ఆన్ ఉపయోగిస్తాం, డేట్ వచ్చినప్పుడు కూడా ఆన్ ఉపయోగిస్తాం. Fifth one, your buggy's waiting dash at for on you Aren't it? కాబట్టి ఫార్ ఇక్కడ వెయిటింగ్ ఫార్, వేచి ఉండుట అనే అర్థం వస్తుంది. Waiting for. Sixth one, others have navigated dash at in through though times. కాబట్టి త్రూ ఇక్కడ సరైన సమాధానం అవుతుంది. ఈ విధంగా మనం ప్రపోజిషన్స్ని ఉపయోగిస్తాం. ప్రపోజిషన్స్ అనేటువంటి దానికి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క ప్రపోజిషన్. వాస్తవంగా చెప్పాలంటే ప్రపోజిషన్స్ మీద ఎవరికీ మాస్టరీ రాదు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా భాష మీద పరిచయం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మన మైండే డిసైడ్ చేస్తుంది which preposition is correct అని. So preposition is a word that tells the relation between two nouns or one noun and action or some adjective and noun. కాబట్టి వీటి మధ్య సంబంధాల్ని తెలియజేసేటట్టుగా ఉంటుంది ప్రపోజిషన్. ఈ ప్రపోజిషన్ని ఉపయోగించడం ఒక కళ. కాబట్టి వీటికి సంబంధించినటువంటి వీడియోలు మీరు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలానే బెల్ ఐకాన్ టచ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ ఛానల్ని ఇంట్రడ్యూస్ చేయండి. అనేక వీడియోలు చేస్తుంటాను. మీకు వచ్చే డౌట్లని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మళ్ళీ వేరే మరొక వీడియోలో కలుద్దాం. జై హింద్.